ఫ్రెండ్స్, నిమిషప్రియ విషయంలో తలాల్ హబ్ది లేఖ ఏం రాశాడు? అసలు నిమిషప్రియ కేసులో ఏం జరుగుతుంది? కావాలని ఈ కేసును తప్పుదారి ఎవరైనా పట్టిస్తున్నారా? కేఏ పాల్ గారు చెప్పిన సంచలన నిజాలు ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసినట్టయితే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మేము మీ ముందుకు తీసుకొస్తాం. అయితే విషయంలోకి వచ్చినట్టయితే నిమిషప్రియ అన్న మరణశిక్ష అనేది జూలై పదహారున వాయిదా పడింది. అప్పటి నుంచి ఇప్పటికి దాదాపుగా పదిహేను రోజులు అవుతుంది. అయితే ఈ కేసుకి రాయబారిగా వ్యవహరించిన శామ్ అనే వ్యక్తి నిన్న స్పందిస్తూ, మీరేదో మరణశిక్ష వాయిదా పడింది అంటే అది ఇంకా పూర్తిగా క్షమాభిక్ష పెట్టినట్టే, లేదంటే క్షమాభిక్ష కోసం యెమెన్ ప్రభుత్వం కానీ అక్కడ కోర్టులు కానీ ప్రయత్నిస్తున్నారు అన్నట్టుగా మాట్లా మీరు అనుకుంటున్నారు. కానీ ఈ యెమెన్ ప్రభుత్వం కానీ ఈ తలాల్ హబ్దీ కుటుంబం కానీ జూలై పదహారో తేదీన రద్దు చేశారు అంటే దానికి అర్థం ఏంటంటే ఇంకొక రోజు తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు డేట్ ఇస్తే అప్పుడు ఆ డేట్న ఆ ఆ మరణ శిక్ష అనేది అమలు అవుతుంది అంటూ చెప్పడం జరిగింది. ఇది విన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అయితే ఆయన అసలు ఎవరు, శామ్ అనే వ్యక్తి ఎవరు, శామ్యూల్ అనే వ్యక్తి ఎవరంటే ఫస్ట్ నుంచి కూడా అంటే దాదాపుగా ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచి కూడా ఈ కేసు విషయంలో అసలు ఏం జరుగుతుందని చూస్తున్న వ్యక్తే ఆయన. అయితే మరొక వైపు ఏంటి అంటే ఇక్కడ పాల్ ఉన్నారు కదా, కేఏ పాల్ గారు, యాక్చువల్లీ ఆయన ఏం చేశారంటే జూలై పదహారో తేదీన foreign exchange foreign exchange ministers తోనూ వాళ్ళతోనూ మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే మా చేతుల్లో లేదు, ఎందుకనంటే మన భారత ఎంబసీ అక్కడ లేదు, అంతేకాకుండా దానికి సంబంధించిన విషయాలు కూడా మేము పూర్తి స్థాయి ఆ నిలబెట్టుకోలేం, అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని మాకు తెలీదు, కానీ మేము న్యాయవాదుల్ని పంపిస్తాం, ట్రాన్స్లేటర్స్ని పంపిస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దానికి కేఏ పాల్ గారు ఏం చేశారంటే కొంతమంది యెమెన్ దేశస్థు పెద్దల్ని, అలాగే మరి కొంతమంది అక్కడ కోర్టుకు సంబంధించిన వాళ్ళతో, అలాగే ఈ అమ్మాయి నిమిషప్రియ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఆయన ఈ వాయిదా వేస్తారు. ఓకే, ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే గత కొన్ని రోజులుగా అంటే దాదాపుగా ఒక పది రోజులుగా అంటే ఈ కేసు వాయిదా పడినప్పటి నుంచి కూడా జరిగిన విషయం ఏంటంటే ఈ ముఫ్తీ అనే ఆయన ఉన్నారు కదా, కేరళకు సంబంధించిన ఇస్లామిక్ పెద్ద, ఈయనే మొత్తం అన్ని చేస్తున్నారు అని చెప్పేసి జాతీయ అంతర్జాతీయ మీడియాలో కూడా వార్తలు ట్విట్టర్ ద్వారా కూడా ప్రచురణమైంది. అంటే కొంతమంది అఫీషియల్స్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా దీన్ని ట్విట్టర్ ద్వారా అవును కేరళకు సంబంధించిన ముఫ్తీ అనే ఆయన హౌతీస్తో మాట్లాడి అక్కడ క్యాన్సిల్ చేయించారు, మరణశిక్ష రద్దయిందని చెప్పేసి ట్విట్టర్లో కూడా అఫీషియల్గా వాళ్ళ అకౌంట్స్లో ట్వీట్ చేయడంతో ఇక్కడ ఏమైంది అంటే బాధిత కుటుంబానికి సంబంధించిన తలాల్ హబ్దీ తమ్ముడు అబ్దుల్ ఫతా మొత్తం పరిస్థితిని అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడటం మొదలు పెడుతున్నాడు. అయితే ఇక మేము మేము సహించమని, మమ్మల్ని మా మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు అంటూ రకరకాలుగా నిమిషప్రియ విషయంలో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము అసలు ఎవరితోనూ మాట్లాడలేదు, మాకు క్షమాభిక్ష అనేది మేము ఇవ్వలేదు, అలాంటప్పుడు ఎవరిదో పేరు తీసుకొచ్చి ఆయన ఇస్లామిక్ పెద్ద మాట మేము విన్నామని మీరు ఎలా అంటారు, అంతర్జాతీయ న్యూస్లో కూడా ఎందుకు వేస్తారు అని చెప్పేసి కే పాల్ గారికి లేఖ రాసినట్టు తెలుస్తుంది. అయితే కే పాల్ గారు ఆ లేఖలో ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్పి ఆయన ఏమన్నారంటే, నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను, మోదీ ప్రభుత్వం ఈ విషయాన్ని పూర్తిగా ఖండించినట్టయితే మొత్తం నిజ నిజాలన్నీ తెలియడమే కాకుండా ఈ అబ్దుల్ ఫతా అనే వ్యక్తి కూడా ఆ వ్యక్తికి కూడా సారీ చెప్పినట్టుగానే అవుతుంది. ఎందుకనంటే జూలై పదహారో తేదీన కేఎల్ పాల్ గారు చెప్పిన విధానం ప్రకారం ఆ గవర్నమెంట్ కానీ లేకపోతే ఇతరత్ర ఒత్తిడి ఒత్తిడి ఇతరత్ర దారుల నుంచి తీసుకొస్తున్న ఒత్తిడి కానీ ఏమీ పని చేయలేదు. కేఏ పాల్ గారు చెప్పిన మాటలే ఎక్కువగా అక్కడ పనిచేసినట్టు ఆయన చెప్తున్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ముఫ్తీ అనే ఆయన ఉన్నారు కదా, కేరళకు సంబంధించిన ఆయన, ఆయన ఒకటే విషయం చెప్పారు. అయితే ఏంటి అంటే ఇక్కడ ఇస్లాంలో తప్పు చేసిన తప్పు చేస్తే బాధిత కుటుంబాలు డబ్బు తీసుకుని క్షమాభిక్ష పెట్టచ్చు అని ఒకటే పదం ఆయన చెప్పారు అన్నమాట. అయితే దానికి ఏమైనా ప్రభుత్వం ఏదైనా మాట్లాడిందా లేకపోతే వేరే విషయం వల్ల మాట్లాడిందా తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఉరి శిక్ష, మరణ శిక్షను ఆపివేయడం జరిగింది. అయితే ఇప్పుడు కేఏ పాల్ గారు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు ఈ ఫాల్స్ న్యూస్ వల్ల చాలా కోపంతో ఊగిపోతున్నారు. ఫ్రెండ్స్, ఇదే కాదు చాలా ఫాల్స్ న్యూస్లు వచ్చాయి. ఎలా అంటే ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మగారిని అక్కడే బంధించేశారని ఇలా రకరకాలుగా. సో అవన్నిటినీ చదువుకున్న అబ్దుల్ ఫతా అనే వ్యక్తి, అంటే హబ్ తలాల్ హబ్దీ తమ్ముడు సీరియస్ అయిపోయి ఇక మేము క్షమాభిక్ష పెట్టము, మీకు దిక్కున్న చోటు చెప్పుకోండి అన్నట్టుగా వ్యవహరించాడు. అందుకని ఇక కేఆర్ పాల్ గారు ఒక్కటే అన్నారు, ఇలా గనక తప్పుడు ప్రచారాలు కనుక జరిగితే, అంటే అంతర్జాతీయ మీడియాల్లో కొన్ని సంస్థలు, అంటే మనం కొన్ని అంతర్జాతీయంగా కొన్ని న్యూస్ ఛానల్స్ని నమ్ముతాం. సో ఆ న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఒఫీషియల్గా వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టడం వల్లనే ఇదంతా కూడా జరిగిందనమాట. సో అంటే మామూలుగా ఇప్పుడు ఈ మన యెమెన్ దేశంలో ఉన్న వాళ్ళు మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్ని ఎవరిని ఎవరు చూడరు, వాళ్ళు చూసేది ఇంగ్లీష్ చూస్తారు, లేదంటే అరబిక్, ఉర్దూ, హిందీ చూస్తారు. సో వాళ్ళు తప్పు రాయటం వల్లనే ఇదంతా జరిగిందని దయచేసి ప్రభుత్వం దీన్ని తప్పు అని ఒక్క మాట చెప్తే నేను ఆ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులకి సారీ చెప్పుకుంటానన్నట్టుగా మాట్లాడారు. అంతేకాకుండా నిమిషప్రియ కుటుంబ సభ్యులకి కానీ అలాగే నిమిషప్రియకు సంబంధించి కానీ మొత్తం ఖర్చులన్నీ కూడా దాదాపుగా కేఏ పాల్ గారే పెట్టుకుంటున్నట్టు ఆయన తన స్పీచ్ల ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈ ముఫ్తీ అనే వ్యక్తి ప్రస్తుతం అయితే అంటే ఈ మొత్తం డిస్కషన్లో ఆయన అయితే అసలు ఏ రకంగానూ వాళ్ళతో మాట్లాడలేదని, యెమెన్ దేశం వాళ్ళతో మాట్లాడలేదని కేఏ పాల్ గారు అంటున్నారు. అయితే మరోవైపు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నిమిష ప్రియకి అలాగే ఈ అబ్దుల్ ఫతా అనే వ్యక్తికి రాయబారిగా వ్యవహరించిన శ్యామ్ అనే వ్యక్తి అసలు కేఏ పాల్ కూడా చేసింది ఏమీ లేదు, ఆయన ఊరికే యెమెన్ దేశ పెద్దల్ని వెనకేసుకు తిరుగుతున్నాడని ఆయన చెప్తున్నాడు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే too many cooks spoil the dish లాగా, అంటే ఎక్కువ మంది వంటలో చేయి పెడితే ఆ వంట మొత్తం ఖరాబ్ అయిపోతుంది అన్నట్టుగా ఇక్కడ ఈ ఈ కేసుని ఒకళ్ళు టేకప్ చేసి ఉంటే బాగుండేది. అలా కాకుండా రకరకాలుగా ఈ కేసుని మలుపులు తిరగడం వల్ల మొత్తానికే మోసం అవుతుందేమో, క్షమాభిక్ష పెట్టకుండా మొత్తం నాశనం అయిపోతుందేమో అనేది ఇక్కడ కేఏ పాల్ గారి ఉద్దేశం. అయితే కేఏ పాల్ గారు ఏమంటున్నారంటే అన్నీ నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను, వాళ్ళు నాకు కూడా లొంగకపోతే అప్పుడు నేను చెప్తాను, దయచేసి మీరు ఈ లోపు తొందరపడద్దు, వేరే వేరే వాళ్ళ విషయంలో ఈ కేసుని తలదూర్చొద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ తలాల్ హబ్ది కుటుంబ సభ్యులు ఏ వంక దొరుకుతుందా, నిమిషప్రియను మరణశిక్షకి గురి చేద్దామా అని ఆలోచిస్తున్నారు. నిజానికి ఆ తలాల్ హబ్ది కుటుంబ సభ్యులు నిమిషప్రియని మరణశిక్షకు వేసేద్దాం అనుకుంటే వాళ్ళు నేరుగా వెళ్ళి డేట్ ఇచ్చేయచ్చు యెమెన్ గా ప్రభుత్వానికి, కానీ వాళ్ళు ఇవ్వటం లేదు. ఎందుకు అంటే వాళ్ళకి కావాల్సింది డబ్బులు. సో డబ్బులు ఎక్కువగా పోగైతే అది హ్యాపీ అని వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే అక్కడ డబ్బులు అనేవి కూడా అవ్వాలి కదా, కూడబడుకోవాలి కదా, దాని గురించే కేఏ పాల్ గారు మాట్లాడుతున్నారన్న విషయం స్పష్టమవుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.